HelloDevelopers, software కంపెనీలో జాబ్ డిస్క్రిప్షన్స్లో POJO అనే పదం ఎప్పుడైనా చూసారా? అదేదో పెద్ద కాంప్లెక్స్ కాన్సెప్ట్ అనుకుంటే పొరపాటే. అది ఏంటో వీడియో చివర్లో చూద్దాం. ఆలోపు POJO ఫుల్ ఫామ్ ఏంటో గెస్ చేసి కామెంట్ చేయండి. POJO అంటే మనకు నచ్చినట్టు రాసే కోడ్ కాదు, ఒక ఇండస్ట్రీ స్టాండర్డ్ పద్ధతి. ఒక క్లాస్లో వేరియబుల్స్ అన్నీ ప్రైవేట్గా ఉండి వాటిని వాడటానికి పబ్లిక్ గెటర్స్ అండ్ సెటర్స్ ఉంటే ఆ సింపుల్ క్లాస్నే మనం POJO అంటాం. డేటాని ఒకచోట నుండి ఇంకో చోటికి మోసుకెళ్లే ఒక డేటా క్యారియర్ లాంటిదిది. ఇప్పుడు యాక్సెంచర్ లేదా క్యాప్జెమినీ టెక్నికల్ రౌండ్స్లో అడిగే question. Interview question: What is a POJO and why is it used in enterprise applications? Technical answer: A POJO or PlainOldJavaObject is a simple class that does not extend any specialized framework classes. It is used to promote reusability and loose coupling, making it easier to transfer data across different layers of an application. అంటే ఏ ఫ్రేమ్వర్క్ మీద ఆధారపడకుండా ఉండే సింపుల్ ఆబ్జెక్ట్ ఇది. దీనివల్ల మన కోడ్ క్లీన్గా వేరే చోట్ల వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో మన స్టార్టింగ్ క్వశ్చన్ ఆన్సర్, POJO అంటే PlainOldJavaObject. మనం పార్ట్ వన్, టూ, త్రీలో నేర్చుకున్న ఎన్క్యాప్సులేషన్ ప్రిన్సిపల్స్ అన్నీ కలిపి రాస్తే తయారయ్యేదే ఈ POJO. మరి ఎన్క్యాప్సులేషన్ అంటే కేవలం డేటాని దాచడమేనా? కాదు. ఆ సీక్రెట్ ఏంటో పార్ట్ ఫైవ్ డేటా హైడింగ్లో చూద్దాం. Subscribe to C S Guru Telugu. Happy coding!